నమస్తే అన్న.
ఏం పేరు?
నా పేరు శివరంజని.
శివరంజని. ఏం చేస్తుండ్రు?
నేను హౌస్ వైఫ్ అండి.
House wife. సరే, ఇప్పుడు మీకు ఎంపీ ఎలక్షన్ వస్తా ఉన్న ఐడియా ఉంది కదా పొలిటికల్ మీద.
ఐడియా ఉంది.
సరే, ఒక నాలుగైదు క్వశ్చన్లు అడుగుతాం మిమ్మల్ని.
అవును. ఓకే.
ఆల్రెడీ ముగ్గురు అభ్యర్థులను పెట్టేసిర్రు తెలుసు. బీఆర్ఎస్ నుంచి ఎవరున్నారు?
బీఆర్ఎస్ నుంచి లేడీ ఉంది కదా,
బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నుంచి లేడీ ఉంది సునీత మహేందర్ రెడ్డి, బీజేపీ నుంచి ఈటల రాజేందర్.
రాగిడి లక్ష్మారెడ్డి లేడీ ఉంది, సునీత మహేందర్ రెడ్డి, ఈటల రాజేందర్. అవును
ఎట్లా ఉంది, ఏమనుకుంటారు? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అంటేనే మన దేశానికి ప్రైమ్ మినిస్టర్ డిసైడ్ చేసే ఎలక్షన్.
అవును.
ప్రైమ్ మినిస్టర్గా రాహుల్ గాంధీ ఉంటే బెటరా, నరేంద్ర మోడీ ఉంటే బెటరా?
నరేంద్ర మోడీ గారు ఉండాలా.
నా క్వశ్చన్ అయిపో ముందుకే నరేంద్ర మోడీ అంటా ఉన్నారు.
అవునండి, నరేంద్ర మోడీ గారే ఉండాలా, అంతే.
అంతే. ఎందుకని?
ఎందుకు అని అంటే ఏం తక్కువ చేసిండు నరేంద్ర మోడీ గారు? ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి, కొన్ని ఏళ్ల నుంచి రాహుల్ గాంధీ 50 ఏళ్ల నుంచి పాలించిండ్రు వాళ్ళు, కాంగ్రెస్ పాలన పాలించిండ్రు. కానీ ఏడున్న గొంగడు ఆడనే ఉంది. ఇప్పుడు రేపటి తరాల పిల్లలు బాగుపడాలని అంటే మోడీ గారే ఉండాల.
అంటే మోడీ చేసింది ఇక చాలు, ఆయన పని అయిపోయింది. మోడీ అంటేనే ఒక కేడీ అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు
అన్న వాళ్ళని చెప్పుతోని కొడతా, ఎవరైతే కేడీ అన్నారో వాళ్ళని చెప్పుతోని కొడతాం. ఎందుకు మా ముందుకొచ్చి మాట్లాడమనండి. ఏమి ఒక మోడీ గారు అంటే ఒక హనుమంతుడు లాంటోడు మన భారతదేశానికి. ఇప్పుడు ఆయన చేసి 500 సంవత్సరాల నుంచి లేని రామాలయాన్ని ఈరోజు ఆయన ఆధ్వర్యంలో రామాలయం కట్టిండు.
అవును, రామ మందిరం కళ నెరవేరింది.
రామ మందిరం అందరు అసలు ఎవరు కలగనలేరు, అంత రామ మందిరం కట్టిండు. అది కాకుండా లేడీస్కి ఎన్ని చేయాలో అన్ని చేస్తా ఉన్నాడు. లేడీస్కి బయటకు వెళ్ళొద్దని విలేజ్లో వెళ్తే తెలుస్తుంది. బాత్రూమ్లు లేక రోడ్ల మీద పొలాల పొంటి పోతుంటే వాళ్ళు ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు. ఎందుకంటే మాది కూడా ఊరు, మా ఊర్లో కూడా మాకు లేవు బాత్రూమ్స్ అవి. మేము బతకడానికి ఇక్కడికి వచ్చినాం కాబట్టి ఇప్పుడు ఇక్కడ అన్ని సవలతులు ఉన్నాయి.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఎలక్షన్ వచ్చిందంటే మోడీకి ఈడీ గుర్తుకొస్తుంది, సిబిఐ గుర్తుకొస్తుంది. ఇప్పుడు మొన్న అరెస్టులు చూసిరు మీరు, ఎవరైతే కేసీఆర్, మాజీ సీఎం కేసీఆర్ వాళ్ళ కూతురు లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయింది, ఐడియా ఉందా?
అవును, ఐడియా ఉంది.
సరే, ఆమె ఒక మహిళ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయింది, చాలా మంచిదని చెప్పి చెప్తా ఉన్నారు కదా, కావాలనే.
మహిళ అయ్యుండి అసలు ఆ లిక్కర్ దంద చేయడమే బేకారు. అదొక ఫాల్తు ముఖం అయ్యుండి అసలు ఎప్పుడో ఎలక్షన్ ఎమ్మెల్యే ఎలక్షన్లకు ముందే కావాలా. అయ్యదీము అన్నదమ్ముల దీము చూసుకొని కథలు పడుకుంటా వేసింది. ఇప్పుడు తీసుకొని పొక్కలో వేసిండ్రు, అది బయటకి రావద్దు.
అంటే ఒక మహిళగా మీరు కూడా మహిళలు అందరూ ఎట్లా చూడొచ్చు దీన్ని?
అందరం మహిళలం కాబట్టే ఎట్లా చూడొచ్చు.
మీకు బొచ్చడు బిజినెస్లు ఉన్నాయి కదా.
అది లిక్కర్ దందనే ఎందుకు కావాలా, ఇంకేమన్నా చేసుకొని ఇంకా ఫాల్తు ముఖం ఆడొచ్చు.
ఇంకా ఆమె బతుకమ్మ ఆడినా నేను.
బతుకమ్మ ఆడిండొచ్చు, మరి బతుకమ్మనే ఆడింది. బతుకమ్మ పేరు చెప్పుకొని ఆమె పేరు రావడం కోసమని అట్లా ఊరేగింది. కానీ ఆమె కరెక్ట్ గా సాంప్రదాయబద్ధకంగా ఏమీ చేయలేదు. ఆమె ఇష్టం ఉన్నప్పుడు బతుకమ్మలు ఆడింది, ఆమె ఇష్టం ఉన్నప్పుడు గెంతులేసింది, ఆమె ఇష్టం ఉన్నప్పుడు సైలెంట్ అయిపోయింది.
అంటే ఇదంతా నిజమే అనుకుంటున్నారా?
నిజం కాదు అది. ఎంత ఆమె చేసే అరెస్ట్ చేయడం కరెక్టే ఆమెని.
అరెస్టు, లిక్కర్ స్కామ్ కూడా నిజమే.
లిక్కర్ స్కామ్ నిజం కాబట్టి లోపటేసిండ్రు. ఎంతమంది జీవితాలు నాశనం చేస్తారు ఆ లిక్కర్ స్కామ్ చేసి, ఎంత ఆ మందు తీసుకొచ్చి ఎంతమంది జీవితాలు నాశనం చేస్తారు వాళ్ళు.
అంటే కవిత మంచిదని చెప్పి బీఆర్ఎస్ పార్టీ బంధుకు కూడా పిలిపించింది కదా.
వాళ్ళ ఎవరి బిడ్డ వాళ్ళకే ముద్దు, ఎవరి బిడ్డ వాళ్ళకే ముందు.
అంతే.
బయట నుంచి తెలుస్తుంటే ఎంతమంది ఎన్ని తిట్టుకుంటున్నారో ఎన్ని ఆరిపోసుకుంటున్నారో తెలుస్తే బయటకు వస్తే తెలుస్తుంది.
మొత్తానికైతే సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలా? ఇక్కడ ఇక్కడ
నరేంద్ర మోడీ ఉండాలా, Etela Rajender ఉండాలా, గెలుస్తాడు
Etela Rajender గెలుస్తాడా?
పక్కా పక్కా
ఖచ్చితంగా, గెలిపిస్తాం.
ఇగో మీ పేరేంది?
పక్కా. నా పేరు రేణుక.
రేణుక గారు. నేను ఏమంటున్నా అంటే ఈటల రాజేందర్కి ఇదే బీజేపీ పార్టీ హుజూరాబాద్లో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది, అక్కడ ఓడిపోయిండు.
అవును అవును.
ఏమంటున్నారంటే హుజూరాబాద్లో చెల్లని రూపాయి మల్కాజ్గిరిలో చెల్లుతుందా? ఏం సంబంధం మల్కాజ్గిరికి?
ఆయన ఉద్యమకారుడు, నిన్న మొన్న వచ్చి నటించేవాడు కాదు. పేదల గురించి తెలిసిన వ్యక్తి, పేదలంటే ఏంటో తెలిసిన వ్యక్తి, ఒక పేదవాడికి ఏం కావాలో అని తెలిసిన వ్యక్తి. అంతే తప్ప అదేదో రాజకీయం చేయడానికి వచ్చిన కథ కాదు అది. ఎప్పుడు గెలుపు ఓటములు రాజకీయంలో సహజం అది. అంతే తప్ప ఈసారి పక్కా ఈటల రాజేందర్ అనే పక్కా మేము ఆడవాళ్ళందరం కలిసి పక్కాగా ఈటల రాజేందర్నే గెలిపించుకుంటాం.
ఇప్పుడు వీళ్ళందరూ ఏమంటా ఉన్నారంటే మోడీ రావాలని చెప్పి అంటా ఉన్నారు.
మోడీయే కావాలి.
నేనేమంటున్నా అంటే రాహుల్ గాంధీ కూడా కష్టపడతాడు పాపం, జోడో యాత్ర దేశమంతా తిరుగుతా ఉన్నాడు.
అవును, దేశమంతా తిరిగింది ఒక ఎత్తు, ఆయనకు అవగాహన ఉందా? ఆయన మాట్లాడే మైక్ తీసుకొని మాట్లాడడమే రాదు. భరతమాత అంటే ఎవరు అంటే అడుగుతాడు ఆయన. భారతదేశంలో ఉండి భరతమాత అనే రైట్స్ ఆయనకి ఎవరిచ్చారు? మెడలు పట్టి దొబ్బేయాలి అలాంటి వాడిని, రాజకీయాల నుంచి తీసి పాడేయాల. మన దౌర్భాగ్యం ఏంటంటే భారతదేశంలో భరతమాత అంటే ఎవరు అని అడిగాడు.
అవును.
ఆయన ఒక బిడ్డ తల్లి. మనము దేశమాత అని అన్ని దేశాలలో మన గొప్పగా భారతదేశం గురించి చెప్పే ఈ ఇప్పుడున్న తరుణంలో భరతమాత అంటే ఎవరని అడుగుతాడా? ఆయన మన ప్రధాని కావాలా? రేపు మన అమ్మలను కూడా అమ్మ కాదంటాడు ఆయన. అలాంటి వాడు మాకు వద్దే వద్దు. మాకు కావాల్సింది నరేంద్ర మోడీయే కావాలి.
ఇప్పుడు ఓపెన్ గా నరేంద్ర మోడీకి ఎందుకు ఓటేస్తారంటే ఒక్క నిమిషంలో ఏం చెప్తాను?
పేదల గురించి ఆలోచించే వ్యక్తి మోదీ, పిల్లల గురించి ఆలోచించే వ్యక్తి మోడీ. మన దేశం సుభిక్షంగా ఉండాలన్నా, గొడవలు లేకుండా ఉండాలన్నా కాపాడేదే కంచుకోటలాగా ఉండేదే భారతదేశానికి మోదీ. మాకు మోదీయే కావాలి.
అంతే,
మేము సచ్చే వరకైనా మేము మోడీకే సపోర్ట్ పక్కా.
మొత్తం వేరే ఆప్షనే లేదా?
మొత్తం వేరే ఆప్షన్ లేనే లేదు.
హిందువుగా పుట్టినందుకు ఖచ్చితంగా మోడీ గారికే.
మా భారతదేశంలో పుట్టినాం కాబట్టి మాకు కావాల్సింది మోదీయే కావాలి. మేము బీజేపీకే సపోర్ట్ చేస్తాం. బీజేపీ అంటేనే ఆడవాళ్ళకి సపోర్ట్ చేస్తుంది, అంతే తప్ప మేము ఏ దానికి సపోర్ట్ చేయము.
అంతే
మేము కేవలం బీజేపీకే సపోర్ట్ చేస్తాం.
కాదు. ఇప్పుడు ఇక్కడ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, 6 గ్యారెంటీలు కూడా అమలు చేస్తాం.
అవును, చేస్తున్నారా? 6 గ్యారంటీలు చేస్తున్నారా?
మీకు గ్యాస్ కరెంట్ బిల్ ఫ్రీ లేదా?
ఏది ఎక్కడ ఎంతవరకు ఎవరికి వస్తుంది, ఎంతవరకు వస్తుంది?
బస్సు ఫ్రీ, మీరు అందరు మహిళలే కదా, బస్సు ఫ్రీ.
మాటలు చెప్పడము. ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, ఈ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వస్తున్నాయి. ఎలక్షన్స్ అయిపోయినాక చూపియాలా? ఎలక్షన్స్ అయిపోయినాక,
బస్సు ఫ్రీగా పెట్టినంత మాత్రాన పిచ్చిగా అది పిచ్చోళ్ళు అయ్యి బస్సు ఫ్రీగా పెట్టిండ్రు.
ఎలక్షన్స్ అయిపోయినాక చూపియాలా?
ఏదో ముసలోళ్ళు ఏం ఉపయోగం లేదు. ఉన్న లేడీస్ ని ఇంట్లో ఉన్న వాళ్ళని బయటకు తీస్తున్నారు.
ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అప్పుడు మాకు చెప్పాలా?
అవసరమా బస్సు ఫ్రీగా పెట్టడం?
ఎలక్షన్స్ అయిపోయినాక అప్పుడు ఏందో కాంగ్రెస్ ఏందో బీజేపీ ఏందో మీరు చూపియాల,
పిచ్చి మాటలు అవి.
అంతే
అంతే. పక్కా బీజేపీ సపోర్ట్ చేస్తుంది లేడీస్ కి, పిల్లలకి, ప్రతి ఒక్కరికి మంచి చెడ్డ భావితరాలకి మన దేశం సుభిక్షంగా ఉండాలి అంటే నరేంద్ర మోడీ బీజేపీతోనే సాధ్యం.
కాదు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ లో బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి పాపం? 10 సంవత్సరాలే
జీరో జీరో ఇంటికి పోవాలి,
ఇంటికి పోయి నమూనా
కేసీఆర్.
ఇంటికి పోవాలి.
ఇంట్లో చిప్ప పట్టుకొని ఇంట్లో కూర్చోవాలి, అడుక్కొని తినాలి అంతే.
హాయిగా ఉండాలా, ఇంట్లో ఉండాలా, అంతే
ఏంది
చిప్ప పట్టుకొని అడక్క తినాలి అంతే,
అంతే
కేసీఆర్
అంతే.
అంతే
ఇప్పుడు ఫోన్
ఆల్రెడీ ఫామ్ హౌస్ కి పరిమితం అయింది కదా, అదే పరిమితం కంటిన్యూ అవుతుంది అనమాట.
అంతే అంతే.
ఇంత కోపం ఏంది కేసీఆర్ మీద మీకు?
ఉన్నది మాకు అంతే కోపం ఉన్నది.
ఎందుకంటే మాకందరికి ప్రతి ఒక్కరము తెలంగాణ గురించి ఎవరి సాయశక్తులు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, ముసలోళ్ళు, ముతుకోళ్ళు, పిల్లలు ప్రతి ఒక్కరికి జయగొట్టినాం. తెలంగాణ రావాలి, మన జీవితాలు బాగుపడాలి.
బాగుపడతాయేమో అని
ఎవరికి బాగుపడ్డాయి?
డబుల్ బెడ్రూమ్ రాలే మీకు?
ఎవరికి బాగుపడ్డాయి?
ఎవరికి రాలే.
ఎవరికి రాలేదు. ఉన్నోడికే వచ్చినాయి, ఉన్నోడికే వచ్చినాయి, వాళ్ళ టిఆర్ఎస్ వాళ్ళకే వచ్చినాయి, అంతే.
వాళ్ళ తొత్తులకు, టిఆర్ఎస్ తొత్తులకు, బీఆర్ఎస్ తొత్తులకు వచ్చినాయి, ఇంకెవరికి రాలేదు.
వాళ్ళ కార్పొరేటర్లకు వచ్చినాయి, వాటాలు పంచుకున్న వాళ్ళకి వచ్చినాయి. నా మామూలు పేదవాడికి ఎక్కడ వచ్చినాయి? వచ్చినాయా? ఒక 10 మంది 20 మందిని కాదు కదా, 1,00,000 మందిని పెట్టండి, మామూలు జనాలకు వచ్చినాయేమో, 10 వచ్చినాయేమో చూపియండి.
కాదు, ఆయన దేశకి నేత అని వాళ్ళు అంటారు, మీరు తిడతారు.
మేము దేశ్కి నేత కాదు, మాటలలో నేతనే.
మా ముందుకు వచ్చి మాట్లాడమనండి, అప్పుడు దేశ్కి నేతనా ఇంకే నేతనో చెప్తాము.
లేదండి, ఏమండి, ఆయన నేతనే, మాటలకి నేత, మేము కూడా ఒప్పుకుంటాం, కానీ పనికి నేత కాదు ఆయన, పక్కా.
అంతే.
ఇది ఈ పనికి కావాలి అంటే ఓన్లీ మోదీ కావాలి.
అంటే దొంగ మాటలే.
ఇక్కడ నుంచి మాకు కావాలి, మల్కాజ్గిరి నుంచి అన్ని వింటాం, డైలీ చూస్తాం.
మీరు కేటీఆర్ మాటలు విన్నారా? మోడీని ఏమంటాడు? కేడీ అంటా ఉన్నాడు
ఆయన దొంగ అయి ఉండి వేరే వాళ్ళకి ఎట్లా ఎట్లా చూపిస్తాడు?
కేటీఆర్.
దొంగలు దొంగలే అంటారు, అంతే.
వాడే దొంగ, వాడే దొంగ.
దొంగ దొంగ అనుకుంటాడు కదా, దొంగ దొంగ అంటాడు, అంతే.
నేను దొంగనని చెప్తాడా? నేను దొంగనని చెప్తాడా?
ఎవరు చెప్పరు, అంతే.
దొంగతనం చేసినోడు ఎవడు దొంగ అని చెప్పాడు.
అంతే. మొత్తానికి సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలా, ఇక్కడ మల్కా
పక్కా ఉండాలా. మేమందరము ఆడవాళ్ళమే కాదు, చిన్న ముసలాళ్ళు అందరం ప్రతి ఒక్కరు.
ఈడ కూడా అసలు బీఆర్ఎస్ బీజేపీ రావాల్సింది, బై మిస్టేక్ కాంగ్రెస్ వచ్చింది.
అది అది మా కర్మగాలి వచ్చింది,
అదేదో మభ్యపడి
అంతే.
మా కర్మగాలి వచ్చింది.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిందంటే కరువు వచ్చింది, కరెంటు పోతా ఉన్నది అని చెప్తా ఉన్నారు కదా.
అది కాంగ్రెస్ అంటే వాళ్ళ బుద్ధులు వాళ్ళ ఇదేందో అన్ని చూపిస్తుంది, కానీ
అంత
తెలుస్తూనే ఉంది కదా.
అర్థమైతుంది కదా జనాలకు కూడా చేసిన మిస్టేక్ ఏందో తెలుసుకుంటున్నారు.
అంతే.
కాబట్టి ఈసారి పక్కా మల్కాజ్గిరిలో ఈటెల రాజేందర్ అన్నను గెలిపిస్తాం.
ఎంత ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
మోడీ మా ఆశలు చాలా ఉన్నాయి, చెప్పుకుంటే మీరే భయపడతారు.
అంతే. ఒకవేళ ఓడిపోతే మళ్ళీ వస్తాం మీ దగ్గరికి.
ఓడిపోవడం అంటే జరగనేది
ఓడిపోరు, ఓడిపోతాడన్న మాట
అంతే
పక్కా.
మాట్లాడొద్దు, ఓడిపోరు,
అంతే.
భారత్ మాతాకి జై.
ఖచ్చితంగా గెలిపిస్తాం.
మేమంతా దేశం మంచిగా ఉండాలనుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.